Hi friends, welcome back to our channel Rihansi vlogs. Good morning. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేనైతే వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకుంటాను, ఏం పూలతో అలంకరిస్తా, దీపం ఎలా పెడతా అనేది ఒకసారి చూద్దాం.
నేనైతే ట్యూస్డే, ఫ్రైడే, సాటర్డే ఎవ్రీ ఆ త్రీ డేస్ మాత్రము ఫొటోస్ అయితే మంచిగా క్లీన్గా గంగ నీళ్ళతోనైతే కడుక్కుంటా. కడిగిన తర్వాత మంచిగా నీట్గా ఫ్రెష్ క్లాత్తోని, పొడి క్లాత్తోనైతే తుడుచుతా. ఎందుకంటే గ్లాసుది కదా, మరకలు కాకుండా నీట్గా ఉండేలా. తర్వాత ఇంకా బొట్లు అయితే పెడతాను. ఫస్ట్ గంధం పెట్టేసి అందులో కుంకుమ పెడతా. ఇంకా అట్లా మొత్తం అన్ని దేవుళ్ళకి పెడతాను. ఒకటి చిన్న సేమ్ దేవుళ్ళే రెండు ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి మా దాంట్లో ఇంట్లో. ఎందుకంటే ఒకటి చిన్నగా ఉంది, అది అంతకుముందు కొంచెం ప్రాబ్లం ఉండే, అందుకోసమనే. అంటే పగలడం అలాంటిది ఏమీ లేదు, బట్ అది చిన్నగా ఉంది, ఏం ఫ్లవర్స్ పెట్టడానికి రావట్లేదని ఇంకా మేమైతే జాతరకి వెళ్ళినప్పుడు అయితే పెద్ద ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకొని వచ్చినాము. అందులో ఇందులో సేమ్ దేవుళ్ళు ఉన్నారు. ఇంకా నేనైతే రెగ్యులర్గానైతే ఇగో ఇలానే చేస్తా. మంచిగా క్లీన్ చేసేసుకొని అయితే బొట్లు అయితే పెడతాను. పెట్టిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గరనైతే చాలా ఫ్లవర్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్న ఫ్లవర్స్ కానీ వాటర్ అన్నీ ముందుగానే తీసుకొచ్చుకున్న, ప్రసాదము అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న. ఇంకా ఫ్లవర్స్ అయితే ఇవాళ ఫ్రైడే కదా, మళ్ళీ వరలక్ష్మి వ్రతం కదా, చా మందార పూలు ఉంటాయి కదా, ముద్ద మందారమైన రిక్క మందారమైన, అవైతే ఈరోజు స్పెషల్ పెడితే మంచిది అన్నట్టు. ఎవ్రీ ఫ్రైడే నేనైతే ఇవే మందార పూలు పెడతాను. రిమైనింగ్ డేస్లో వైట్ కలర్ నందివర్ధన పూలు ఏమున్నా అవి పెడతాను. ఇంకా ఫొటోస్ అయితే ఇలా అయితే డెకరేట్ చేసిన ఇంట్లో ఉన్న పూలతోనే ఇట్లా మంచిగా లుకింగ్ వచ్చేటట్టు అయితే అన్ని ఫొటోస్కి, అంటే పెద్ద ఫొటోస్కి అయితే అట్లా పెట్టి చిన్న ఫొటోస్కి అయితే ఈ వైట్ కలర్ పూలు అయితే పెడతాను. ఇంకా ఇట్లా నీట్గా పెట్టుకున్న తర్వాతనైతే మనం నేను ఆల్రెడీ దేవుని దగ్గర ముట్టించే దీపాలు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఇంకా రెగ్యులర్గా ముట్టించుకునే దీపాలు ఉంటాయి కదా, అవైతే నేను ముందే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఫ్లవర్స్ కానీ వాటర్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి ముందే తీసుకొచ్చి పెట్టుకుంటా. ఎందుకంటే ఒక్కసారి పూజ స్టార్ట్ చేసిన అంటే ఇంకా అక్కడి నుంచి అయితే ఓన్లీ తులసి కోట దగ్గర ముట్టించేటప్పుడే బయటికి వెళ్తా, అంతవరకు నేను పూజ కంప్లీట్ అయ్యే వరకు వెళ్ళాను. ఇంకా ఈ కలశం చెంబు చిన్నది ఉంది, అందరు పెద్దది పెట్టుకుంటారు, బట్ నేనైతే చిన్నది తీసుకున్నా. ఇది మేము స్టార్టింగ్ నుండి మా ఇంట్లో ఇంతే ఉంది. ఇక మేమైతే ప్రతి ఫ్రైడే నేను మా సార్ అయితే రెగ్యులర్గానైతే ఇందులో అయితే వేస్తాము మనీ. వన్ టూ ఫైవ్ వరకు కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ అయితే వేస్తాము. అది ఫుల్ఫిల్ అయిన తర్వాత ఇంకోటి పెద్దది గల్లగూరి ఉంది, అందులో అయితే వేసేస్తాము.
ఇంకా మనం క్లీన్ చేసుకున్న మంగళారతులు ఉంటాయి కదా, అవైతే ఇంకా లైన్గా రెగ్యులర్గా ముట్టించే దేవుళ్ళు ఉంటారు కదా, ఆ దేవుళ్ళ దగ్గరనైతే పెట్టేసిన. ఈరోజు ఓన్లీ లక్ష్మీదేవి దగ్గర ఉప్పు దీపం పెడతారు కాబట్టి నేనైతే ఇవి ఇట్లా పెట్టుకున్న. పెట్టుకున్న తర్వాతనైతే ఆ దీపాలకి గంధం కుంకుమ ఇవన్నీ పెట్టేసి అయితే అన్నీ నీట్గా అరేంజ్ చేసిన. ఇంకా ఈ గ్యాప్లోనే నేను ఇంకేం చేసిన అంటే ఉప్పు దీపము పెట్టడానికైతే నేను ఒక చిప్ప ఉంటుంది కదా, అందుకు దానికి అయితే పసుపు ఫుల్గా రాసేసి అందులో సాల్ట్ వేసి ఇంకో చిన్నది తీసుకొని దానికి కూడా పసుపు గంధం ఇవన్నీ రాసేసి అన్నీ అరేంజ్మెంట్స్ అయితే ముందే చేసుకున్నా. ఎందుకంటే దాన్ని అయితే నేను వీడియో తీయలేకపోయినా, అందుకోసమని అవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేనైతే వీడియో తీసిన. ఇంకా అన్నిట్లలోనైతే ఆయిల్ అయితే వేసేసి ఇంకా వత్తులేసి దీపం అయితే పెడుతున్నా. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, సో ఇక నేనైతే ఈ మనం వస్త్రము ఉంటుంది కదా దూదితో చేసేది, ఆ వస్త్రము ఓన్లీ వేస్తాను. బట్ ఈ ఒక్కరోజు స్పెషల్గా లక్ష్మీదేవునికి వేస్తాను. నా దగ్గర స్పెషల్ ఫోటో లేదు, అందుకోసమని నేను ఉన్న దాంట్లోనే ఇట్లా అయితే పూజ చేస్తాను. ఇక అదైతే వస్త్రం చేసి అయితే వేసిన. ఇంకా అది వేయడం కంప్లీట్ అయిన తర్వాత దానికి బిఫోరే నేను ప్రిపేర్ చేసుకున్నా కదా, ఇంకా అవన్నీ దీపం ముట్టిస్తుంటేనైతే ఇంకా చూడండి ఒకసారి అంత దేవుళ్ళు మొత్తం అయిపోయింది రెడీ చేయడం, అంటే బొట్లు పెట్టి అన్నీ పూలు పెట్టి అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా దీపాలు అయితే వెలిగించిన. మనము నార్మల్గా అగ్గిపుల్లతో దీపం ముట్టిస్తాం కదా, బట్ అలా ముట్టియద్దంట. మనము ఊద్బస్తీ ఉంటుంది కదా, దాన్ని ముట్టించి దీపాలు ముట్టియాలంట. అట్లయితే మంచి జరుగుద్దంట. నాకైతే మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు, ఎవరైనా అగ్గిపుల్లతో ముట్టిస్తే మాత్రం అలా ముట్టియకండి, ఊద్బస్తీతో అయితే ముట్టియండి. ఇంకా నేను దీపం పెట్టిన చూడండి, మొత్తము దేవుడికి ఏమేమి పెడతామో అవన్నీ అయితే నేను మంచిగా డెకరేట్ చేసి పెట్టుకున్నా ఒక ప్లేట్లో. ఇంకా నేను మా సార్ అయితే గౌరమ్మ చేసి కుడుకలో అంటే తమలపాకులో పెట్టేసి అయితే పెట్టినా కదా, అందులో పసుపు కుంకుమ అయితే వేసినాము. గాజులు, సోని, జాకెట్ ముక్క ఇవన్నీ అయితే ఇక దేవునికి ఒక వాయనం ఎట్లా పెడతారో సేమ్ అట్లనే పెట్టిన. ఒక రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. ఇంకా మేము అక్కడ అవన్నీ అరేంజ్మెంట్ చేసుకొని నేనైతే ఫస్ట్ శివునికి అయితే కొబ్బరికాయ కొట్టిన, తర్వాత లక్ష్మీదేవతకైతే కొట్టిన. ఇంకా కొట్టిన తర్వాతనైతే అక్కడ పెట్టేసి నేను ఆల్రెడీ సేమియా అయితే చేసిన, ఓన్లీ ఒక స్వీట్ ఐటమే చేసినాను, అది కూడా పెట్టేసిన. ఇది బయట మా తులసి కోట. ఇక ఇక్కడికైతే వచ్చి అక్కడ దీపాలు ముట్టించి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనైతే నేను ఇక్కడికి వచ్చి అయితే పూజ చేసుకున్నా. ఈ పూజ కంప్లీట్ అయిపోయింది. అప్పటికి ఎయిట్ అయిపోయింది పూజ అయిపోయేసరికి.
నేనైతే ఉప్పు దీపం అయితే ఇట్లా పెడతా. కొంతమంది ఉప్పు దీపం అయితే పెట్టరు, కానీ ఇట్లా పెట్టుకుంటే ఇంకా మంచిది. అందరూ ఎక్కువ వరలక్ష్మి వ్రతం రోజు ఏంది అంటే వాయనం ఇస్తారు, బట్ నేనైతే అట్లా మొక్కుకోలేదు. ప్రజెంట్ నేనైతే నార్మల్గా దేవుని దగ్గర పెట్టి నేనే యూజ్ చేసుకుంటా. నేను అన్నీ అనుకున్నట్టయితే ఇంకా మంచిగా చేస్తా అన్న వేళ నేనైతే ఇట్లనే ప్రిపేర్ చేసుకుంటా. లాస్ట్ ఇయర్ ఇట్నే చేసిన, ఇప్పుడు కూడా ఇట్నే చేసిన. ఇంకా లాస్ట్కి అయితే మా ఆయనతోనైతే బ్లెస్సింగ్స్ తీసుకున్నా. మా ఆయన ముఖంలో చూడాలి సంతోషం, వన్ ఇయర్కి ఒకసారి బ్లెస్సింగ్ తీసుకుంటుంది, నా బ్లెస్సే వేరుంది ఆయనది. ఇక మంచిగా అయితే దీవిచ్చిండు. Thanks for watching.